హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు ఆర్థికంగా చేయూతనిచ్చే కీలకమైన అంశాల్లో ఒకటైన కరువు భత్యం మరియు దాని బకాయిలు చెల్లింపులకు సంబంధించి నెలకొన్న ప్రస్తుత పరిస్థితిని మీ దృష్టికి అయితే తీసుకురావటం జరిగిందండి. అయితే వివిధ కాలాలకు చెందిన డిఏ బకాయిలు, వాటి ప్రస్తుత స్థితి మరియు ప్రభుత్వం నుండి అందాల్సిన స్పష్టత గురించి అయితే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అయితే డిఏ విడతలు ట్రెజరీ కార్యాలయంలో బిల్లులుగా ఆమోదం అయితే పొందాయండి. అయితే ఉద్యోగుల ఖాతాలకు నగదు జమ కాలేదు. ఈ చెల్లింపుల కోసమే సిపిఎస్ ఉద్యోగులు ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే జూలై రెండు వేల పద్దెనిమిది నుండి సుమారు ముప్పై నెలల బకాయిలు ఈ డిఏ విడతకు సంబంధించిన బిల్లులు ట్రెజరీలో ప్రాసెస్ చేయబడ్డాయి. కానీ ఆర్థిక శాఖ నుండి నిధుల విడుదలలో అయితే జాప్యం అయితే జరుగుతుంది. ఇక జనవరి రెండు వేల పంతొమ్మిది నుండి కూడా సుమారు ముప్పై నెలల బకాయిలు జూలై రెండు వేల పద్దెనిమిది డిఏ మాదిరిగానే ఈ విడత బకాయిలు బిల్లులు కూడా ఆమోదం అయితే పొంది ఉన్నాయండి. చెల్లింపు కోసం పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇక ఐదు డిఏ విడతల బకాయిలను రెండు వేల ఇరవై రెండు పే రివిజన్ కమిషన్ పిఆర్సీలో భాగంగా సర్దుబాటు చేశారని ప్రభుత్వం అయితే పేర్కొందండి. అయితే ఈ బకాయిల మొత్తాన్ని ఎప్పుడు ఏ పద్ధతిలో చెల్లిస్తారనే దానిపైన ఇంకా స్పష్టమైన సమాచారం లేదు, ఉత్తర్వులు కూడా వెలువడలేదండి. జూలై రెండు వేల పంతొమ్మిది నుండి సుమారు ముప్పై నెలల బకాయిలు, జనవరి రెండు వేల ఇరవై నుండి సుమారు ఆరు నెలల బకాయిలు. అయితే వాస్తవానికి రావాల్సిన మొత్తం కాలానికి కాకుండా పిఆర్సీలో కొంత భాగం కలిపినట్లయితే తెలుస్తోందండి. ఇక రెండు వేల ఇరవై జూలై నుండి సుమారు ఆరు నెలల బకాయిలు, జనవరి రెండు వేల ఇరవై ఒకటి నుండి సుమారు ఆరు నెలల బకాయిలు, జూలై రెండు వేల ఇరవై ఒకటి సుమారు ఆరు నెలల బకాయిలు అయితే రావాల్సి ఉన్నాయి. అయితే పై జాబితాలోని కొన్ని డిఏ బకాయిలకు సంబంధించి కొంతకాలానికి చెల్లింపులు ఫ్రీజ్ చేయబడ్డాయంటే స్పందించ స్పందింప చేయడం అయితే జరిగిందండి. అంటే ఆ నిర్దిష్ట కాలానికి బకాయిలు చెల్లించబడవని ప్రభుత్వం నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. ఇక జనవరి రెండు వేల ఇరవై సుమారు పద్దెనిమిది నెలల బకాయిలు కూడా ఫ్రీజ్ చేయబడ్డాయి. అయితే జూలై రెండు వేల ఇరవై సుమారు పన్నెండు నెలల బకాయిలు కోవిడ్ కారణంగా అయితే ఫ్రీజ్ చేయబడ్డాయి. జనవరి రెండు వేల ఇరవై ఒకటి బకాయిలు కూడా ఆరు నెలలకు సంబంధించిన బకాయిలు ఫ్రీజ్ అయితే అయ్యాయండి. ఎందుకంటే ఇది వారికి ఆర్థికంగా నష్టం చేకూరుస్తుందండి ఉద్యోగులకి. దీనిపై ప్రభుత్వం పునరాలోచించి న్యాయం చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతూ ఉన్నారు. అయితే ఇక డిఏ విడతల బకాయిలను చెల్లించడానికి ప్రభుత్వం ఒక షెడ్యూల్ని విడుదల చేసింది. కానీ ఆ షెడ్యూల్ ప్రకారం బిల్లులను తయారు చేసి ట్రెజరీకి సమర్పించడానికి డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్లకి అవసరమైన సాంకేతిక లేదా పరిపాలనాపరమైన అనుమతులు మరియు ఆప్షన్లు పోర్టల్లో అయితే కల్పించలేదండి. ఎందుకంటే జనవరి రెండు వేల ఇరవై రెండు నెలలకు సంబంధించి పదహారు నెలల బకాయిలు, జూలై రెండు వేల ఇరవై రెండు నుండి సుమారు పదహైదు నెలల బకాయిలు, జనవరి రెండు వేల ఇరవై మూడు సుమారు పదహైదు నెలల బకాయిలు, జూలై రెండు వేల ఇరవై మూడు నుండి సుమారు పన్నెండు నెలల బకాయిలు షెడ్యూల్ అయితే ఇచ్చినప్పటికీ కూడా బిల్లులు పెట్టుకునే అవకాశం కల్పించకపోవడం వలన ఈ బకాయిల చెల్లింపు ప్రక్రియ నిలిచిపోయిందండి. ప్రభుత్వం తక్షణమే స్పందించి పోర్టల్లో అవసరమైన ఏర్పాట్లు చేయాలని ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే డిఏ విడతలకు సంబంధించి ప్రభుత్వం నుండి అధికారికంగా ప్రభుత్వ ఉత్తర్వులు, జీవోలు ఇంకా జారీ కాలేదు. జీవో జారీ అయిన తర్వాతనే ఈ యొక్క డిఏను ప్రస్తుత జీతంతో కలిపి ఇవ్వటం మరియు బకాయిల చెల్లింపు ప్రక్రియ అయితే ప్రారంభమవుతుందండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరికి సంబంధించిన డిఏ ఇంకా ప్రస్తుతం ప్రకటించలేదు. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే ఈ బకాయిలు పద్నాలుగు నెలలకైతే రావాల్సి ఉంది. ఇక జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఎనిమిది నెలల బకాయిలండి ప్రస్తుత నెలను బట్టి, అంటే ఈ మే నెలకు సంబంధించి ఈ నెల మే నెల వరకు కూడా మనకి జూలై రెండు వేల ఇరవై నాలుగు బకాయిలు ఎనిమిది నెలలకి రావాల్సి ఉంది. ఇక జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి సుమారు రెండు నెలల బకాయిలు అయితే రావాలండి. ఇవన్నీ కూడా వాస్తవానికి ఈ నెల నుంచి జీవో జారీ అయ్యే సమయానికి ఇంకా ఎక్కువగా పెరుగుతూ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఈ నెల నుంచి ఈ డిఏలను అయితే ప్రకటించలేదు కాబట్టి ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. పెండింగ్లో ఉన్న ఈ డిఏ బకాయిలు సిపిఎస్ ఉద్యోగులపై తీవ్ర ఆర్థిక భారాన్ని అయితే మోపుతున్నాయండి. నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్న ఈ తరుణంలో సకాలంలో డిఏ అందకపోవడం వారి కుటుంబాల నిర్వహణకు కష్టతరం అయితే చేస్తోంది. ముఖ్యంగా ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న అన్ని డిఏ బకాయిల విడుదలకు స్పష్టమైన కాలపట్టికను ప్రకటించి దానిని ఖచ్చితమైన అమలు చేయాలని చెప్పి ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. అయితే ఫ్రీజ్ చేయబడినటువంటి డిఏ బకాయిలు కోవిడ్ కారణంగా ప్రభుత్వం మళ్ళీ వాటికి పునఃసమీక్షించి వాటిని కూడా చెల్లించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే వీటికి సంబంధించి కేంద్రం కనుక విడుదల చేసినట్లయితే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుంది. కేంద్రం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా వీటిని విడుదలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇక డిఏ మంజూరు మరియు ప్రాసెసింగ్ బిల్లులు చెల్లింపు ప్రక్రియలో మరింత పారదర్శకత ఉండాలని ఎప్పటికప్పుడు ఉద్యోగులకి సమాచారం అందించాలని కూడా కోరుతూ ఉన్నారు. ఇక సిపిఎస్ ఉద్యోగ సంఘాలు ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వంతో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ ఉద్యోగుల హక్కుల సాధనకి కృషి చేయాల్సిన అవసరం ఇంకా ఉందండి.
ఇక సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన డిఏ బకాయిల సమస్య చాలా కాలంగా అపరిష్కృతంగానే ఉంది. ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా స్పందించి ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులకి తొలగించడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని అయితే కోరుతూ ఉన్నారు. ఉద్యోగులందరూ కూడా తమ హక్కుల కోసం ఐక్యంగా ఉంటూ శాంతియుత మార్గాల ద్వారా తమ డిమాండ్లని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం అనేది ముఖ్యమండి. కానీ ఈసారి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని మే ముప్పై తేదీనైతే నిర్వహించబోతుందండి వెలగపూడిలో అయితే. అయితే ఈ యొక్క మీటింగ్కు సంబంధించి గుర్తింపు పొందినటువంటి అన్ని ఉద్యోగ సంఘాలను కూడా ఈ చర్చలకు ఆహ్వానించడం అయితే గమనార్హం. అయితే వీటికి సంబంధించి ఈ డిఏ బకాయిలకు సంబంధించి ఎక్కువ శాతం పెండింగ్లో ఉన్నాయి కాబట్టి చాలా కాలంగా ఖచ్చితంగా ఆ సమావేశంలో ఈ డిఏ బకాయిలకు సంబంధించిన చర్చ అయితే ఖచ్చితంగా వస్తుందండి. కాబట్టి ప్రభుత్వం వీలైనంత తొందరగా ఈ డిఏ బకాయిలు విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యను ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో చర్చించిన తర్వాత ఒక షెడ్యూల్ అయితే వస్తుందని అయితే అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. షెడ్యూల్ ప్రకారం ఈ డిఏ అరియర్స్ అనేటివి జమ అవుతాయండి. ఎక్కువ శాతం డిఏలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వీటిని అంటే ఈ ఐదేళ్ల కాలంలో అయితే పూర్తి స్థాయిలో జమ చేసేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మరి ఈ చర్చల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది అయితే వేచి చూడాలండి. ఖచ్చితంగా జూన్ నుంచి కూడా మనకి ఈ డిఏ బకాయిలు అనేటివి అయితే జమ అవుతాయి అన్నది ఒక తాజా సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.